అందరికీ నమస్తే అండి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, కేసీఆర్ గారి కుమార్తె, నిజామాబాద్ మాజీ ఎంపీ కవిత గారు కొత్తగా రాజకీయ పార్టీ పెట్టబోతున్నారట. అయితే ఇది అందరూ ఊహించిందే, అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే, ఇందులో కొత్త ఏమీ లేదు. ఎందుకంటే దాదాపుగా ఏడాది కిందటే ఆమె బీఆర్ఎస్ పార్టీ మీద, అంటే తన పార్టీ మీద తిరుగుబాటు చేశారు. తన తండ్రి మంచోడే, తండ్రి ఆశయాలు గొప్పవి అని చెప్తూనే చెప్పుడు మాటలు వింటున్నారని, పార్టీలో కోవర్ట్లు ఉన్నారని హరీష్ రావు మీద అండ్ కేటీఆర్ కేటీఆర్ మీద మెయిన్ టార్గెట్ హరీష్ రావు, తర్వాత టార్గెట్ కేటీఆర్. సో వీళ్ళిద్దరు టార్గెట్గా గత కొంతకాలంగా ఆమె స్వతంత్రంగా రాజకీయం చేస్తూ వచ్చారు. అయితే ఆమె స్వతంత్రంగా రాజకీయం చేస్తే బీజేపీని, కాంగ్రెస్ని, బీఆర్ఎస్ని సమంగా టార్గెట్ చేసేవారు. కానీ ఆమె గడిచిన ఏడాది కాలంగా ప్రజల్లో తిరిగే సందర్భంలో కావచ్చు, రకరకాల యాత్రల్లో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీనే ఎక్కువ టార్గెట్ చేశారు. బి గతంలో బీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన అవినీతి బయటకు తీసుకొస్తానని, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల అవినీతి మొత్తం కక్కిస్తానని, ఇదంతా కూడా ఘాటు విమర్శలు చేస్తూ వచ్చారు బీఆర్ఎస్ పార్టీ మీద. అంటే సాధారణంగా ఆమె ఒక రాజకీయ నాయకురాలుగా స్థిరపడాలి లేదా తెలంగాణలో పాలకురాలుగా ఎదగాలి అనే ఉద్దేశం ఉంటే అన్ని పార్టీలను సమంగా టార్గెట్ చేస్తారు, తన వెనక ఏ పార్టీ ఏ శక్తి లేకపోతే. కానీ ఆమె ఒక పార్టీ మీద లేదా ఒక నాయకుడి మీద, ఒక వ్యక్తి మీద ద్వేషంతో, కసితో రాజకీయ పార్టీ పెట్టడానికి దిగుతున్నట్టుగా అనిపిస్తోంది. అందుకే ఆమె ఇటీవల కాలంలో ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీలో నాయకుల్ని టార్గెట్ చేశారు. సరే, పాతదంతా వదిలేద్దాం. ఈరోజు ఆమె ప్రెస్ మీట్లో ఒకసారి చూస్తే, ఈరోజు ప్రెస్ మీట్లో ఆమె చాలా స్పష్టంగా చెప్పారు, రాజకీయ పార్టీ పెట్టబోతున్నాను, కొత్త రాజకీయ పార్టీ పెడతాను, పేరు వివరాలు త్వరలో చెప్తాను అని. చెప్తూనే ఆమె ఏమన్నారు, తాను పోటీ చేసే నియోజకవర్గం కూడా ప్రకటించారు, సిద్దిపేట లేదా బోధన్ అని చెప్పారు. సో దీంతో ఒక క్లారిటీ వచ్చేసింది అందరికీ. సిద్దిపేట అంటే ఎవరిది? హరీష్ రావు గారి నియోజకవర్గం. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన అక్కడి నుంచే రాజకీయం చేస్తున్నాడు, అక్కడి నుంచే పోటీ చేసి గెలుస్తున్నాడు. తెలంగాణలోనే హైయెస్ట్ మెజారిటీ ఆయనకు వస్తుంది, కేటీఆర్ కంటే ఎక్కువ మెజారిటీ హరీష్ రావుకు వస్తుంది. సో ఇప్పుడు ఆ నియోజకవర్గంలో హరీష్ రావు మీద తాను పోటీ చేస్తాను అని చెప్తున్నారంటే అర్థం ఏంటి? తన first target Harish Rao. So B R S party నుంచి తాను బయటకు వెళ్ళడానికి కారణం హరీష్ రావు అండ్ కేటీఆర్. సో ఫన తన ఫస్ట్ టార్గెట్ హరీష్ రావు. సో అయితే ఆమె రాజకీయంగా ఎంత నిలదొక్కుంటారు అనేది పక్కన పెట్టవచ్చు. అయితే నేను అనుకోవడం మాత్రం ఇదంతా కూడా ఎక్కువ కాలం సాగదు. ఇప్పుడు చూడండి, షర్మిల గారు కూడా రాజకీయ పార్టీ పెట్టారు తెలంగాణలో, పాదయాత్ర కూడా చేశారు, చాలా కష్టపడ్డారు. కానీ ఏమైంది, ఎన్నికల్లో పోటీ చేయలే. ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయిపోయారు, పార్టీని కాంగ్రెస్లో కలిపేశారు. సో ఎక్కువ కాలం మనుగడ సాధించలేదు, కష్టం అన్నమాట. సో ఆల్రెడీ తెలంగాణలో ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు బీఆర్ఎస్, ఒకవైపు బీజేపీ వేళ్ళు ఊనుకున్నాయి, రూట్ లెవెల్లో స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ ఎంఐఎం పార్టీ అక్కడక్కడ స్ట్రాంగ్గా ఉంది. అండ్ వామపక్షాలు ఈ ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో స్ట్రాంగ్గా ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ స్ట్రాంగ్ రాజకీయ పార్టీలు ఉన్నాయి. గతంలో విజయశాంతి గారు, దేవేందర్ గౌడ్ గారు లాంటి వాళ్ళు కూడా అక్కడ రాజకీయ పార్టీలు పెట్టి వదిలేసిన వాళ్ళే, వేరే పార్టీలో కలిపేసిన వాళ్ళే. అంటే ఎవరికి ఈ రోజుల్లో రాజకీయ పార్టీ పెట్టి నడిపడం నడిపించడం అంత ఈజీ కాదు. అయితే అందరికంటే కవిత గారికి ఉన్న ఏకైక ప్లస్ ఏమిటంటే ఆమెకు తెలంగాణ జాగృతి అనే పేరుతో ఒక వ్యవస్థ ఉంది, ఒక రాజకీయ వ్యవస్థ బలంగా ఉంది. గడిచిన ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఆమె వ్యవస్థకు అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఇన్నాళ్ళు రాజకీయం చేసి బీఆర్ఎస్ నాయకత్వం నచ్చక అండ్ ఈ జాగృతి సెంటిమెంట్ వాళ్ళు అండ్ మహిళలు కొంతమేరకు కవిత గారికి ఆకర్షితులు అయితే అవ్వచ్చు. కానీ నేను అనుకోవడం వచ్చే ఎన్నికల నాటికి ఈమె ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టేసుకుంటారు. అది కాంగ్రెస్తోనా లేదా బీజేపీతోనా అనేది అయితే చెప్పలేం. కానీ ఏదో ఒక పార్టీతో కలిసి అయితే పోటీ చేస్తారు. సింగిల్గా అయితే పోటీ చేసి గెలిచేంత సేన్ ఈ పార్టీకి లేదు. ఆ విషయం కవిత గారికి కూడా చాలా స్పష్టంగా తెలుసు అనమాట. సో అది మొత్తానికి ఆమె ఫస్ట్ టార్గెట్ అయితే మాత్రం హరీష్ రావు అనేది స్పష్టం. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్. నేను ఎందుకు ఈ ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నానని మీకు చాలామందికి డౌట్ రావచ్చు. ఒక ప్యూర్ ఆర్గానిక్ హెల్దీ ప్రోడక్ట్ అండి, టేస్టీ ప్రోడక్ట్. మీకు బయట ఎక్కడా దొరకదు, మీరు ఎక్కడైనా అన్వేషించండి. ఇంత ఇన్ని రకాలుగా ఇప్పుడు సీడ్స్, అవిసె గింజలు, పొద్దురు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా, మల్టీ సీడ్స్, వీటితో షుగర్ కంటెంట్ అంటే చక్కెర లేకుండా ప్యూర్ ఆర్గానిక్ బెల్లం పొడి లేదా డ్రై డేట్స్ పొడి వేసి లడ్డూలు చేస్తారు. అవి చాలా ప్యూర్ నెయ్యి వేస్తారనమాట. ఈ బయట దొరికే కల్తీ నెయ్యిలు కాదు, వీళ్ళే ఓన్గా నెయ్యి తయారు చేస్తారు, కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే. సో ఈ ఇంగ్రీడియంట్స్తో వాళ్ళు లడ్డూలు చేస్తారు. అలాగే మిల్లెట్స్తో చేస్తారు, డ్రై ఫ్రూట్స్తో చేస్తారు, నట్స్తో చేస్తారు. టేస్ట్ బాగుంటుంది. తిను తిన్న ప్రతి ఒక్కరు, టేస్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, చాలా బాగుంది అంటుంటారనమాట. సో మీకు కావాలనుకుంటే వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉంటాయి, veg and non veg pickles ఉంటాయి, అండ్ కొన్ని పౌడర్స్ ఉంటాయి, హెల్దీ పౌడర్స్ అంటే మునగాకు పొడి, జామాకు పొడి and A B C powder, dates powder, protein powder లాంటివి ఉంటాయి. అలాగే నల్లేరు కారం పొడి, బీ కాంప్లెక్స్ కారపొడి, మల్టీవిటమిన్ కారపొడి, ప్రోటీన్ కారపొడి లాంటివి కూడా వీళ్ళ దగ్గర స్పెషల్గా ఉంటాయన్నమాట. సో రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ డెలివరీ ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Thank you.